హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మన ఛానల్లో సి విటమిన్ పుష్కలంగా ఉండే వాక్కాయతో పప్పుని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పప్పు తయారీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా వాక్కాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ వాక్కాయలు చాలా పుల్లగా ఉంటాయండి. వీటిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉండే ఈ గింజను తీసేసుకోవాలి. ఈ వాక్కాయలు సంవత్సరం పొడుగుతా దొరకవండి, అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతాయి. ఇలా దొరికినప్పుడు తప్పకుండా ఇలా పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం కాయలన్నిటినీ ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పును వేసుకోండి. ఈ కందిపప్పుని వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పప్పు ములిగేంత వరకు నీళ్లను పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. అరగంట తర్వాత పప్పు అయితే ఈ విధంగా నాని ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వాక్కాయ ముక్కలు వేసుకోండి. వాక్కాయలు చాలా పుల్లగా ఉంటాయి, చూసుకుని వేసుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలను కూడా చీల్చుకుని వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకుని మూత పెట్టి నాలుగు విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఉప్పు ముందే వేయకూడదండి, ముందు వేస్తే పప్పు సరిగ్గా ఉడకదు. స్టవ్ పై పెట్టి నాలుగు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూసేసరికి పప్పు అయితే ఈ విధంగా ఉడికి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకుని పప్పు గుత్తితో పప్పు అంతా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా పప్పు అంతా మెత్తగా మెదిగిన తర్వాత ఈ పప్పుని పోపు పెట్టుకుందామండి. పోపు కోసం స్టవ్ పై బాండీ పెట్టుకుని పోపుకు సరిపడా నూనెని వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి. నాలుగు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులో మనం మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. పప్పు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కుక్కర్లో కొంచెం వాటర్ వేసి ఇలా కడిగి వేసుకుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పప్పు బాగుంటుంది. ఇలా సింపుల్గా ఈ వాక్కాయ పప్పుని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.